Guntur పార్లమెంట్లోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి కాంగ్రెస్ పార్టీ నూతన కోఆర్డినేటర్ని నియమించింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా కార్యాలయంలో శనివారం కోఆర్డినేటర్ల విస్తృత స్థాయి సమావేశాన్ని జిల్లా పార్టీ నిర్వహించింది. ఇందులో భాగంగా పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ మాట్లాడుతూ పార్టీని బలోపేతం చేయడానికి కోఆర్డినేటర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. Guntur ఇన్ఛార్జి ప్రకాష్ రావు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి Guntur రాజకీయాలకు కేంద్ర బిందువు అని, ఈ క్రమంలో Guntur నుంచి విస్తృతంగా కార్యక్రమాలను నిర్వహించాలని సూచించారు. మాజీ ఎమ్మెల్యేలు ఈశ్వరరావు, మస్తాన్ వలీ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur పార్లమెంటుకు సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాల కోఆర్డినేటర్లని నియమించడం జరిగింది. గతంలో ఒక 4 నియోజకవర్గాలు, నిన్న మిగిలిన 3 పెండింగ్ నియోజకవర్గాలు, మొత్తం కలిపి 7 నియోజకవర్గాల అసెంబ్లీ కోఆర్డినేటర్లని నియమించడం జరిగింది అధిష్టానం కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు. Guntur పార్లమెంటుకు సంబంధించిన 7 నియోజకవర్గాల్లో ఉన్న అసెంబ్లీ కోఆర్డినేటర్లను ఎవరినైతే నియమించిందో అధిష్టానం, వాళ్లతో జిల్లా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు గురించి, పార్టీ ఏ రకంగా నియోజకవర్గాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ముందుకు వెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీదట మరి ఆ నాయకులతో ఒక కార్యక్రమం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, Guntur కు సంబంధించిన ఇన్ఛార్జి గారు శ్రీపతి ప్రకాశం గారు, అలాగే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఎక్స్ఎమ్మెల్యే గారు అయినటువంటి మస్తాన్ వలీ గారు, అలాగే క్రమశిక్షణ కమిటీ సంఘం చైర్మన్, మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ డీసీసీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు పెద్దలు లింగం శెట్టేశ్వరరావు గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ 7 అసెంబ్లీ కోఆర్డినేటర్లు నియోజకవర్గంలో పార్టీని ఎలా బలోపేతం చేయాలి, మండలాధ్యక్షుల్ని, అలాగే గ్రామ అధ్యక్షుల్ని, అలాగే టౌన్లు ఉన్నట్టయితే టౌన్ అధ్యక్షుల్ని, టౌను ప్రెసిడెంట్లని, వీళ్ళందరినీ కూడా ఎన్నుకోవటం కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని ప్రాతిపదికగా తీసుకొని వాళ్ళని నియమించమని చెప్పని జిల్లా పార్టీ నుంచి ఆదేశాలు పంపించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారు నన్ను నియమించడం జరిగింది. దరిమిలా ఈ రోజున మరి Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి సోదరుడు విజయ్ కుమార్ గారి యొక్క నేతృత్వంలో, మరి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పెద్దలు, మాజీ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు ఈశ్వరరావు గారు, అదేవిధంగా సోదరులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సోదరులు మస్తాన్ వలి గారు, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమైనటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున మరి ఈ Guntur జిల్లా అంటే ఈ ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఒక రాజకీయ గడ్డ అనేటటువంటిది ప్రఖ్యాతిగాంచిన పేరుంది ఈ జిల్లాకి. ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాలు కూడా మరి ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఉంటాయి. కనుక ఈ రోజున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారు చెప్పిన ప్రకారంగా నూతనంగా మరి 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి అధిష్టానం వారిని అభ్యర్థులుగా మరి నిర్ణయించడం జరిగింది. వారికి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా వారికి దశ దిశ నిర్దేశిస్తూ ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి, ఏ విధంగా మరి ఒక్కొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మండలాల్లోనైతేనేమి, మరి ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి నగరంలో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులను కూడా నియమించి రేపు జరగబోయేటటువంటి జిల్లా పరిషత్ ఎలక్షన్స్లో కానీ, మండల ఎలక్షన్స్లో కానీ, పంచాయతీల్లో కానీ, అదేవిధంగా మరి నగరం అయినటువంటి ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈసారి ఎంతో కొంత మాకు పర్సంటేజ్ వస్తుందని చెప్పిన ఉద్దేశం మీద మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల మీద కావాల్సినటువంటి భారం పెట్టడం జరిగింది.